సో మన చింతలు కూడా సిఐ సార్, రవి సార్ వీళ్ళంతా ఫోన్ చేసి ఇమ్రాన్ అయితే మొత్తం టీం అయితే రక్తం ఇప్పిస్తుండు. అన్నదానానికి వదలేరు, రక్తమేని పోతారు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
అదే అర్థం కాదు. చిగురు ఏమని మేలా ఫీమేల్ ఏమన్నా
అదర్స్ అదర్స్.
Blood రోడ్డు పాలు చేసే వాళ్ళు మందికని కదా యాక్సిడెంట్ అయ్యి.
అరే వావ్.
మహానుభావుడవేరా నువ్వే నా.
అరే ఏం లేదా నా రక్తం చూడు, కావాలంటే ఏమొస్తుంది? రక్తం రాదా నా ప్రేమ వస్తుంది బయట.
నమ్మద్దండి అమ్మా, వదిలమ్మా ఈ నా కొడుకుని.
నీ బ్యాగ్ ఏది? నా బ్యాగ్ ఇదే, నా బ్యాగ్ ఇదే.
అరే వెళ్ళిపోతున్నారు వీళ్ళు. అవును తాగదు, మళ్ళీ వాటర్ వాటర్ అవుతుంది. జ్వరం ఉంది.
ఏం కాదు.
జ్వరం వచ్చింది సార్.
ఇచ్చే అయిపోయిందా? నేను ఇచ్చేసిన.
రక్తం ఎట్లా వస్తుంది?
బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
ఎంత కేరింగ్ తీసుకున్నావు?
జీయంగారి ఇంటి సొగసా.
అయిపోయింది. అమ్మా అమ్మా నీ పసివాడమ్మా,
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
మొత్తం అందరూ నడు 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 ఇగో
కూర్చోబెట్టి రక్తం కూర్చో.
అమాయక మీర్కించం.
సార్ సిఐ సార్ ఫోన్ చేసిరు అనమాట. సిఐ సార్, రవి సార్ వాళ్ళందరూ ఫోన్ చేసిరు.
సో మన చింతలు కూడా సిఐ సార్, రవి సార్ వీళ్ళంతా ఫోన్ చేసి ఇమ్రాన్ అయితే మొత్తం టీం అయితే రక్తం ఇప్పిస్తుండు.
ఎందుకంటే మనం ఇప్పటికి నేను ఆల్రెడీ 5 days కిందనే ఇచ్చిన రథము. సో మళ్ళీ అయితే సార్ వాళ్ళు ఫోన్ చేసిరు అనమాట. సో రథం ఇవ్వనీకి పోతున్నాం. దా కూర్చోరు కూర్చోరు కూర్చోరు.
అన్నదానానికి వదలేరు, రక్తమేని పోతారు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
మంచిదిరా. అరే బాడీ పెరుగుతుంది ఇంకా. నేను ఎప్పుడు చేసే ముందట రథం
రక్తం తీసుకోరు రాడు, నేనే చెప్పాలా? రక్తం ఇస్తే అందరు మంచిగా అయిపోతారు.
అరే మినిమం ఇయ్యాలరా రక్తం ఇస్తే మంచిది.
మా బజార్లో ఇస్తే చాలానా?
ఎన్ని యూనిట్లు అన్నా?
లీటర్లు అంట చచ్చేపోదు.
యూనిట్లు అన్నా.
సో ఇప్పుడు వీళ్ళందరూ అయితే రక్తం ఇస్తారు, మనం చూసి ఎంజాయ్ చేద్దాం వీళ్ళని.
వాళ్ళు ఇవ్వకముందుకే నువ్వు బుద్ధి తీసేటట్టున్నావా?
ఇప్పుడు కదా.
ఇప్పుడు ఏడానా ఈ రథం తీసుకునే ఇచ్చేది?
క్యాంపస్.
OU campus.
మన సిఐ సార్ వాళ్ళు, అందీప్ సార్ వాళ్ళు ఫోన్ చేసిర్రు, ఏసీపీ సార్ కూడా ఉన్నాడు, అందుకని చెప్పి ఆడిపోతున్నాం. అంటే మనం సోషల్ సర్వీస్ చేస్తాం కదా, సో సార్ వాళ్ళకి తెలుసు. అట్లా అని చెప్పి ఇమ్రాన్ ఇట్లా Blood మనం ఇట్లా ప్రోగ్రామ్ పెట్టినాం వెస్ట్ జోన్ నుంచి. సో ఈస్టా వెస్టా మనది? ఈస్టా వెస్టా?
నార్త్ ఏంది
నార్త్ ఎందుకు అవుతుందా?
సౌత్ జోన్ అనుకుంటాను.
సౌత్ జోన్ కాదు
మనది, నార్తే అన్నా.
గూగుల్లో కొట్టుర్రి.
మనది ఏందన్నా?
కాదు, ఈస్ట్ వెస్ట్ అంటే ఎట్లా కాదంటారు అని చెప్పి మనోడు సౌత్ అంటుండు.
ఓ ముంగట కార్ల మనోలు. ఓ
అవు అదే అర్థం కాదు. అవు చిగురు అవు ఏమని మేలా ఫీమేల్ ఏమన్నా?
Others others.
అర్థం కాక చచ్చిపోతాడు డాక్టర్.
అరే ఇదేందన్నా మన కారే ముంగట కట్టుకొడుతుంది. ఇమ్రాన్ అన్న చిన్నప్పటి కార్ అది.
పెట్టుకోలే, చిగురు ఓరో కూడా పడతాడు బయట.
డోర్ పెట్టుకోలే, డోర్ పెట్టుకోలేరు వీళ్ళు. ఓ అది ఇమ్రాన్ నా చిన్నప్పటి కారు, చిన్నప్పటి కారు 5 ఇయర్స్ ఉన్నప్పుడు ఉన్నావు అది.
నా ఫస్ట్ నా కెరియర్లో ఫస్ట్ నా కార్ అన్నమాట అదే. అంటే కార్ కొన్నా, బట్ దీంతో నా రాత మారింది. సో ఇంకా జీసస్ అని రాసి ఉంది, అండ్ ముందట ఏమో ఓం అని రాసి ఉంటుంది, అండ్ లోపల ఏమో అల్లా అని రాసి ఉంటుంది. ఆ మూడు ఉన్నాయి ఆ కార్లో.
ఈశ్వర్ అల్లా యేసు ఒకటే కదరా బాస్.
మళ్ళీ ఇంకా లేదు అది
నేను కారు కొన్నప్పుడు జీసస్ అని ఉండే, అట్లనే పెట్టిన. అండ్ ఓం అని ఆయన నా కార్ ఫస్ట్ తీసుకున్న ఆయన కూడా తీయలే, ఓం అని ముందట ఉంటుంది, అది తీయలే. నేను ఆ ఓం జీసస్ కూడా నేను తీయలేదు, మా అల్లది ఇట్లా లోగో ఒకటి వేసిన దాంట్లో. సో ఆ మూడు ఉంటాయి అన్నమాట. సో ఆ కార్ ఓన్ దగ్గర ఉంటాడు వాళ్ళకి.
ఇప్పుడు మీ అన్న లక్కీ,
మా అన్న లక్కీ.
అయితే ఇప్పుడు మంచిగా రథమి వీళ్ళందరూ రథమి పోతారు, టైం పాస్ అవుతలే అని చెప్పి నేను ఇలా తోడు పోతున్నా, ఇలా ధైర్యమే అని పోతున్నా.
ఫస్ట్ ఆడ రథంకి పెట్టేదే నీకే.
నాకు అది తీసుకోరు, ఎందుకంటే మనము లోపల పాటలు బాగాలేవు మనకి కడుపులో. కడుపులో
అట్లా చెప్తే పెళ్లి కాదు.
ఫస్ట్ నువ్వు ఇయ్యాలా తెలుసా?
పాటలు ఖరాబ్ అయినా ఏం కాదు, Blood మంచిగా ఉంటే చాలు.
మేము ఎందుకంటే నీ బాడీలో చాలా అదైపోతున్నాయి, నీకు అర్థమైతలేదు నీకు. నువ్వు ఒకటేసారి నీకు కాలు చేతులు పడిపోతాయి.
అట్లీస్ట్ పాత Blood పోతేనే కొత్త Blood,
కొత్త Blood వస్తుంది.
రాత్రి బండి మీకే పడుతుంది.
అదే అది
బండి మీద ఎందుకు వీడియోలో నెత్తి వల్ల
రోడ్డు పాలు చేసే వాళ్ళు మందుకని కదా మంచిది.
ఏందన్నా?
Blood రోడ్డు పాలు చేసే వాళ్ళు మందుకని కదా యాక్సిడెంట్ అయ్యి.
అరే వావ్.
మహానుభావుడవేరా నువ్వే నా
Blood అనగానే ఫస్ట్ నాకే కళ్ళు తిరుగుతున్నాయి. ఆడి వేరేకి ఏం చేస్తారే మన కట్టపోగా గింత గుంచా అని చెప్పి సగం గుంజిరట. ఆడింటికి వచ్చి లఫో డిఫా అని కొట్టుకుడు.
ఆడు లైఫ్ లో ఫస్ట్ టైం రక్తం ఇచ్చిండు. అసలు రక్తం ఇయ్యాలా తెలుసా, 6-6 మంత్స్ కి ఇస్తూ ఉండాలా. సో యంగ్ యంగ్ ఉంటారు మనం. ఎప్పుడు రక్తం అయితే ఇయ్యరు చూడు, వాళ్ళ స్కిన్ టోన్ అయినా బాడీలో ఇన్ఫెక్షన్ అయినా అవుతూ ఉంటుంది.
జస్ట్ మిస్ Imran anna. నేను పోతే వాళ్ళ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అరే అయినా అట్లనే వస్తున్నాడు. ఏందన్నా మన కారం షార్ట్ అది.
మన కారే చిచ్చో నడుతుండు, అడ్వాన్స్ లెక్కలు ఎందుకు అవసరమా?
నిజమై ఏమంటున్నాడు వెళ్ళ.
బిల్లా పోవచ్చుగా.
మీరు మెల్ల చెయ్యేసినట్టు వెనకకేంది.
ఇమ్రాన్ తరపున ఏది అంతనా? ఇమ్రాన్ ఏడి? ఫోటో తీయమంటారమ్మా.
ఏ అటు పో. అవునవును పక్కా. ఏ ఏ పో అటు పో, రక్తం అంటే అన్నా ఓ అన్నా.
ఏ స్టేషన్?
ఏ లైన్ ఉంది, నీకు ఎక్కిస్తారు Blood.
కాలేజ్
ఫస్ట్ అన్ని చేస్తాడు.
అన్న దగ్గరికి
పాపం ఏమని పట్టి చేసిర్రు, ఏమని పట్టి చేసిర్రు. ఏ పోరి ఎవరు పిలుస్తలే, మళ్ళా కాడుతురా. అరే వెళ్ళిపోతురా వీళ్ళు.
వాటర్ తాగద్దు Blood ఇచ్చే ముందు.
అవును తాగదు, మళ్ళీ వాటర్ వాటర్ అవుతాయి.
భయమైతుంది అన్న, ఏం తినలే నేను.
అరే ఇప్పుడు ఇస్తారా ఫ్రూట్స్ ఇస్తారు. ఏ ఫ్రూట్స్ ఇస్తారా?
నేను మైనర్ కాబట్టి
ఏ Blood. సో ఇమ్రాన్ అయితే 2 లీటర్లు ఇస్తున్నంట.
ఆల్రెడీ 5 days కింద. ఆ జ్యూస్ ఇవ్వాలా?
అవునా?
జ్యూస్ ఇస్తావు
ఆ జ్యూస్ తాగుతాం.
చాయ్
ఓ ఆల్రెడీ ఇస్తుర్రు వీళ్ళంతా.
ఏ అంత ఏం కాదు,
స్పందన కూడా ముఖం ఎట్లా పెట్టింది. నాకు టైఫాయిడ్ జ్వరం ఉంది, 100 పక్క నేను.
ఈ ఏం కాదు, ఏ ఇస్తాడు బుక్ కాదు. అవో ఆమె ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేస్తారు వాళ్ళు.
అందరు ఇస్తుర్రు.
మంచిది.
అలా నాకు జ్వరం ఉంది.
ఏం కాదు దా. నేను 5 days అవుతుంది రా ఇచ్చి.
ఎవరికి?
ఏ ఫౌండేషన్ కి ఇచ్చిండు అడుగు.
ఏ ఫౌండేషన్ కి ఇచ్చినావు?
ఈయనదిరా, మన సర్దార్ ఫౌండేషన్. నేను కట్టప్ప పోయి
గురువు అన్నాడు రా పొద్దున.
కోసుకున్నావా మొత్తం ఏడిచ్చినావు?
సర్దార్ ఫౌండేషన్ అన్నాడు పొద్దున.
సర్దార్ ఫౌండేషన్.
ఏ చూపి చూపి.
ఇదే ఇది Blood ఇదే ఇది.
5 days.
నువ్వు ఇచ్చినావా?
ఇప్పుడు తీసుకుంటున్నారు కదరా, ఇంకేంది?
నువ్వు చూపి.
గంగకి 2 బాటిల్ తీస్తానంట.
ఇవాళ ఇర్ఫాన్ వీడియో ఉంది, రక్తం తీసినాక నా కళ్ళు తిరుగుతాయి, ఇమ్రాన్ చేసుకుంటాడు. చెప్పు.
చెప్పు.
చెప్పేసినా నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నేను చెప్పు.
అయ్యో రక్తం తీసినాక కళ్ళు తిరుగుతాయి, ఇర్ఫాన్ వీడియో ఎలా?
ఇది ఇర్ఫాన్ కే వీడియో. నరేష్ రాపించుకొచ్చుకోపో.
అడుగు చెప్పు అన్న, పోవాలా నేను వెళ్ళిపోవాలా?
ఏ ఫస్ట్ అడిపో.
ఇచ్చేరా మంచిది.
నేను ఇస్తుండే కానీ నాకు రీసెంట్లీ జ్వరం వచ్చింది, అందుకని నేను ఇవ్వలేకపోతున్నా. నెక్స్ట్ టైం చూద్దాం.
నెక్స్ట్ టైం ఎన్ని కోసం పెట్టాలి క్యాంపింగ్.
బీపీ హెవీ ఉందంట.
ఇప్పుడు చెప్పి పో.
అది మనకు
ఏ జిగురు పో.
Blood లేదు.
ఓన్లీ ఫోటో చిత్రం లేడీస్ ఇస్తుంది. ఎప్పుడు వచ్చిన వాళ్ళు?
నాకు జ్వరం వచ్చింది సార్, టైఫాయిడ్.
ఎవరు చెప్పి నీకు జ్వరం?
గంగ అయిపోయిందా నీది? ఏమంటాడు?
ఒక నిమిషం, ఒక నిమిషం, పోతుండు, పారిపోతుండు. ఒక నిమిషం, ఆర్డర్లు ఇస్తుండ్రు.
అరే అయిపోయి అది.
ఏం కాదు. బీపీ అయిపోతే
ఆ చెక్ చేస్తున్నా, జస్ట్ కొంచెం తీసుకుంటున్నావు ఏంది ఇంకా?
నీ Blood ఒక ప్రాణం కాదు.
32.
నేను ఇంకా చెక్కింగ్ వాళ్ళు ఎంతసేపు కూర్చున్నావు?
మెల్లగా వెళ్ళిపోతుంది సార్.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే.
నాకు అలవాట్లేదు కానీ సార్ ఆల్కహాల్ అంటే పంపించేస్తాడు.
బ్రదర్ మినిమం 2 తాగండి. మెల్లగా కూర్చో,
మెల్లగా నువ్వు అన్నావు కదా, చలో.
ఎంత మెల్లగా కూర్చున్నా నొప్పి లేస్తుంది.
మెల్లగా కూర్చొని
ఏ టైం పోతే మిస్టర్ బాబు
అన్న అయిపోయింది.
టెస్ట్ కాలే అన్న చూడు.
అదే అడిగే
టెస్ట్ అయినా ఇంత ఉందన్న ఇది.
ఇట్లా ఒరుగు Gangu మంచిగా. ఇంకా బ్యాగ్ ఏది?
నీ బ్యాగ్ ఏది? నా బ్యాగ్ ఇదే, నా బ్యాగ్ ఇదే.
అరే ఆ
ఏం ఇవ్వలేరా? డైరెక్ట్ వండ పెట్టేసి
అదే నేను అడుగు
అరే అన్నతో ఎవరా మాట్లాడుతూ ఏంద్రా భయ్ లేరి రక్తం నేను ఒక్కనే ఇచ్చేది.
అయ్యా నువ్వు మళ్ళీ 3 నెలల దాకా ఎవరికి ఇవ్వద్దు అనుకుంటా.
ఏం కాదురా భయ్, మన కోసం
ఏ గ్రూప్ నీది?
O positive.
నాది ఓ పాజిటివ్.
బనానా తినేసుకుని రాపో.
మళ్ళీ తినరా?
బనానా ఇప్పుడైతే తినలే కదా.
ఇప్పుడు ఏం తినలే.
ఏమైనా తినేసుకుని రాపో.
ఎందుకు చక్కెర వస్తుందా అన్న?
చక్కెర వస్తుంది.
అయ్యో పాడువాడా, ఈ సీట్లో కూర్చోరా, వస్తున్నా నేను.
అయ్యో నేను
ఈ సీట్ నాదే అన్న, అప్పుడే చెప్తున్నా. ఓ చెప్పనా చెప్పాను నాకు
వచ్చేస్తావు 5 మినిట్స్. ఎంతసేపు కష్టం విండిందంటే అయిపోతుంది.
ఆయుష్ స్పందన ఇచ్చే అయిపోయిందా? ఇది ఇచ్చేసిన
బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
బీపీ వస్తలేదు.
కళ్ళలో నీళ్ళు వచ్చి ఇప్పుడు మళ్ళీ గుచ్చుతారంట అట్లనే.
అన్న కూడా ఏళ్ళకేం తీస్తారు? ఫింగర్స్ నుంచి తీస్తారా?
తిన్నాను మార్నింగ్.
తినలేనా? తినకుండా వచ్చేసిన, బ్రేక్ఫాస్ట్ చేసిన.
ఇప్పుడు కాపలు పోకుండా పారిపోతుంది. మనం తింటుంటే సరిపోతుంది.
అయ్యా సార్
అమ్మాయి ఈయన పారిపోతుంది. ఏమి ఇస్తుంది లేడీస్?
ఆమెకు ఉంది సార్ మస్తు.
నాకు ఈక్వల్ బరాబర్ ఉంది, ఎంత ఉండాలి అంత.
అన్న బాగున్నా. ఏం లేదన్నా.
ఏమైంది?
యాక్చువల్లీ అన్న బర్త్డే అనమాట ఈరోజు, అందరు విష్ చేయండి.
అన్న బర్త్డే రోజు మనం
రక్తదానం
చేస్తున్నాం ఇవాళ.
ప్యాకెట్లు తెచ్చి
2 ప్యాకెట్లు అయినాయి.
ఇళ్ళకింజ తీస్తా, అదంతా కరగాలి.
నా దగ్గర ఏం లేదా నా రక్తం చూడు, కావాలంటే ఏమొస్తుంది? రక్తం రాదా నా ప్రేమ వస్తుంది బయట.
నమ్మద్దండి అమ్మా, వదిలమ్మా ఈ నా కొడుకుని.
ఇప్పుడు చాకు పెట్టి గుంజినా రాదేమో.
అది వస్తే నీకే మంచిదా.
రైటా నరేష్ ఎట్లుంది? అయ్యో
పిడికిలు టైట్ పట్టు.
ఏ నరేష్ ఎక్కిస్తారా? అంత కూడా వచ్చేసిందా? ఏ అంతగానం వచ్చేసింది అప్పుడే. అయిపోయింది, బంద్ చేయం, తీసేయం.
ఆ కిలో వాళ్ళంతా ఏమైంది, ఏడుకోతున్నా అన్న ఫంక్షన్ అలా దావతుంది పోతున్నాం అంటే అందరు వచ్చారు, నలుగురు వచ్చారు, బుక్ అయిపోయారు. వాళ్ళు రాలేదు సార్. వాళ్ళు ఏడుకోతున్నారు అంటే ఫంక్షన్ హాల్ పోతున్నా అంటే మేము కూడా వస్తున్నాం అన్నారు. ఇక నలుగురు వేసుకొని వచ్చారు.
అయ్యో
మంది మిస్ అయ్యారు సార్, లేకపోతే వాళ్ళు ఉంటే
అన్నయ్య గమనించిండు. ఇయ్యలే ఇయ్యలేడు.
వాళ్ళే చెప్పారు డాక్టర్స్.
ఈయన ఎక్కియలే తీయమను.
మొన్ననే ఫౌండేషన్
అబ్బా ఎంత కేరింగ్ తీసుకున్నావు.
జీయంగారి ఇంటి సొగసా.
ఇస్తున్నా రక్తం
కొట్టే తిన్నా
అన్న, మొన్ననే కింద పడ్డాడు.
కొట్టే తిన్నా
ఇంకోటి తింటావా?
ఏం మంచిగా ఏం కాదు,
ఏం కాదు, ఫిగర్ ఉండదు.
అన్న. ఇగో
ఏం కాదు, పెయిన్ ఉండదు.
నీకు నర
పెయిన్ అవసరం లేదు కానీ తినలే అన్న, అది భయం నాకు.
ఎప్పుడు తిన్నావు?
బనానా తిన్నావు కదా?
బనానా తిన్నా అన్న.
అన్న
రెండు బనానా తిన్నావు మళ్ళీ.
2 బనానాస్ తిన్నాడు. తిన్నాడు.
తిన్నా 5 o'clock.
అరే నీ దిమాగ్ ఎట్లా
హాస్పిటల్ అడ్మిట్ చేసుకున్నా.
రక్తం వెళ్ళలేమే కొవ్వు ఉన్నట్టుంది మొత్తం.
సీక్రెట్ బ్యాండేజ్ చేద్దాం. బ్యాండేజ్ చూస్తానా?
గంగాన నరాలు గుంజి ఎట్లయితే అట్లయితే.
ఫస్ట్ టైం మారా
ఇయ్యలే ఎప్పుడు.
నిన్న రాత్రి తాగితే ఇవ్వాలి, ఇయ్యొద్దు తాగినా అని చెప్తా.
నేను చెప్తుంటే వింటలేరా? కట్టపా కొంచెం కొంచెం చెల్లి
వచ్చేటప్పుడు తాగొద్దురా నాయన, అయిపోయినాక ఉన్నాయి.
అరే మళ్ళా రక్తం బదలు అది వస్తుంది అన్న. ఇట్లా ఇట్లా చెయ్యిని పట్టుకో, చెయ్యి పట్టుకో, చెయ్యి పట్టుకో, వద్దు చెయ్యిని అన్న. నాకు టూ మచ్ రక్తం ఉంది అన్న. ఇగో
ఏ వాచ్ తీసేయాలి భయ్.
అని చెప్తున్నా నార్మల్. ఇగో ఎంత రక్తం ఉంది నాకు. ఇయ్యనా అన్న రక్తం?
చాలా అయిపోయింది అయిపోయింది.
మామా మర్కయ్యా.
మాట్లాడుకుంటా అది కాదు.
ఇంకో ప్లాస్టర్ అరే ఇంకో
ఏంది ఇంకోటి ఎందుకు?
పిడికలు వదిలేసి
సైలెన్స్ అంట.
అయిపోయింది, చక్కర పడిపోతావు.
పిడికలు వదిలేసి ఇంకో బాగాలేదు బాగాలేదా?
ఏంది వేరే కలర్ అట్లుంది?
బాలే అన్న.
సాస్ లెక్క ఉంది నీది అన్న, సాస్ ఉందా నేనేది?
కలర్
అంత లిక్విడే ఉంది అలా. అదే నైట్ వేసావు చూడు.
అదో చూడు.
మొత్తం ఇట్లనే ఉంది కదా
ఇప్పుడు మంచిగా ఉంటుంది సమ్మగా.
ఏంది రక్తమా చూడక నాది.
సాస్ అది.
ఏ నిజంగా భయ్, కలర్ చూడు.
ఆ కలర్ లో ఉంది అందరు రెడ్ ఉంటుంది, పింక్ ఉంది.
అందరు ఇట్లుంది, నీదేంది అన్నా?
ఏంది
ఆల్కహాల్ ఉందన్న మొత్తం.
రక్తం చూడు ఏ కలర్ వస్తుంది, అందరిది ఒక కలర్ వస్తుంది.
అవు అట్లా వస్తుంది రక్తం.
అయ్యి
ఏ అన్నా మీరు అట్లా చెప్పకూడదు నాకు ఇంకా. కొంతమందికి నల్లగా ఉంటా అన్న రక్తం, నల్ల బంగారం లెక్క.
ఏ లే అట్లా ఉండదు. అదేంది
పింక్ ఉంది.
ఇంకా
ఏం లేదు అంతే.
అరే మీరు ఏమని ఎండలో
ఇలా చెప్పానా, ఇలా తెలియదు, అన్ఎడ్యుకేటెడ్ వీళ్ళంతా,
అయిపోయింది, తీసేస్తా.
అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ వీళ్ళంతా.
ఎంతమంది పింక్ చేసిండో అన్ని పింక్ వస్తుంది ఆడ.
ఏమో అనేసిండి గ్యాప్లా.
అన్న రక్తం మంచిగా ఉందా లేదా?
అదే ఈ వీడియో
కొంచెం కాదు, ఇది గుంజుతూనే ఉన్నట్టుంది కదా చాలా.
అందుకే దొడ్డు పెట్టినా నీ పానానికి అది ఏం సరిపోతుంది.
ఏ సారు
ఆడు బాల్ తీసేసుకున్నా
నీ ఎంత ఉంది బెడ్?
అన్న, ఆడు బాల్ తీసుకున్నా.
బాల్ పెట్టాలా?
9 మేల్ 9 ఫీమేల్ ఉన్నట్టుంది అలా.
సో మొత్తానికి అయితే మనం ఇట్లాంటి పనులు చేయాలి అప్పుడప్పుడు, చేస్తే మనకి బాడీ లెక్క Blood పోయి మంచిగా అవుతుంది బాడీ.
గంగానే రపకు వెనకాల పడితే ఇప్పుడు
ఫస్ట్ టైం రా నాయన, కళ్ళు తిరుగుతున్నాయి ఆల్రెడీ.
రపకు వెనకాలకి పడితే
రబ్బు వెనక పడితే కథమే కథ, నేను కథం దుకాణం బంద్.
రక్తం మొత్తం వస్తుంది బయట.
నేను అనేది అది తీసేసికైతే మా రక్తం
ఏ నీదేమే ఇస్తున్నావా? ఇస్తున్నావా?
తీసుకోరు, నా దాంట్లో ఎక్కువ పవర్ ఉంటుంది.
ఎందుకు? నువ్వు నువ్వు అన్నకి చెప్తా. అన్నా
ఇది ఇష్టంతో కూర్చున్నట్లేదు, బలవంతంగా.
అవునా, నీ ఎక్కడికి నవ్వుతుంది? గంగన్న దగ్గర పోదాం. ఓదార్చు.
మరి తీసుకోమన్నారు.
అన్న నీ రక్తం ఎంత ఉండొచ్చు?
అమ్మా అమ్మా నీ పసివాడమ్మా.
నాదెంత ఉండొచ్చు?
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
నరేష్ అయితే ఇంకా కూల్ అయిపోయింది జర.
వాళ్ళు ఎంత మంచిగా నవ్వుకుంటారు మా రక్తం.
అవును, అందరు నవ్వుకుంటారు. అన్న అన్న చూడండి, అన్న అన్ననే హ్యాపీయెస్ట్.
ఓకే, దీన్ని నమ్ముతున్నా, ఏం నమ్ము.
కట్టప్ప ఏమో చెప్తుండు.
అన్నా వెనకకెక్కపోతుంది.
ఏ రక్తం పేషెంట్ అయిపోయింది. రక్తం పేషెంట్ అయిపోయింది. స్పందన రేపటి నుంచి ర్యాపిడోలో కూడా రాదు, రక్తం లేదు.
అన్నా చెయ్యి వంకుతుంది, తీసేరా అదే.
ఏమైంది గురించి ఆగిరు మొత్తం అందరూ. నడు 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 నడు, ఇగో దా దా దా.
కూర్చోబెట్టి రక్తం కూర్చో.
అమాయక మీరు కించం.
ఇస్తూనే ఉండాలి రక్తం. లాస్ట్ ఇయర్ ఇచ్చి ఇప్పుడు చెప్తున్నా ఏంది?
వచ్చిన వాళ్ళకి ఏముంది తెలుసా, వచ్చిన వాళ్ళ దగ్గర జల్ది జల్ది తిప్పియాలి అన్నట్లుంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు గుంచుతూనే ఉన్నారు.
నువ్వు మాత్రం మంచి ఎస్కేప్ అయినావు కదా.
అరే పడుతుంది, అరే దిప్పురా, అరే అంటే అంటే పడుతుందా? అరే
మళ్ళా నడిమిరిగిపోతుంది.
సో మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది మనం రక్తదానం. ఇనే ఇనే
అంత కల్తీ ఉంది బ్రో.
నిజం చెప్పాను ఏమన్నా ఉందనుకుంటారు?
నిజంగా
ఏం లేదు.
అరే మరి రక్తం ఇయ్యలే కానీ మొత్తం పండ్లు గిన్నెలు అన్ని తింటుంది. పూర్తిగా మారిన స్పందన పేషెంట్.
నాకైతే అలా లీవ్ కావాలని Imran
ఇంకో ప్యాకెట్ అంటది. ఇంకో ప్యాకెట్ అంట.
అన్న నేను తిట్టానా? నిజం ఒకటే మస్తు. దానికైతే సర్టిఫికేట్లు అయితే
ఇస్తురా ఇంకా?
హర్షతో వచ్చిన వాళ్ళు ఇస్తారు.
సో సర్టిఫికేట్ అయితే వచ్చేసింది. అన్న పోతుంది మళ్ళీ.